మీరు గ్రూప్ విభేదాలు ఒక రెండు గ్రూపులు మూడు గ్రూపులు మీకు తెలిసిందే, కొత్తగా చెప్పేదేం లేదు.
ఇప్పుడు వైఎస్ఆర్సీపీలో గ్రూపులు లేవా?
అందరి చోట్ల ఉన్నాయి. ఇవి మీ బాగా రచ్చకెక్కుతున్నాయి.
వాళ్ళు రచ్చకెక్కలేదా?
వాళ్ళేం రచ్చకెక్కలే, మీరే ఈరోజు జరిగిన దాని మీద ఏమైనా జరగ మీరు సర్దుబాటు చేసుకుంటారా?
వైఎస్ఆర్సీపీలో గ్రూపులు లేవా? ఎందుకు? ఏదో ఒకటి పోయాం, పోయిన చిన్న సంఘటన జరిగింది, దాని తగ్గట్టు వాళ్ళలో కూడా పరివర్తన వస్తుంది, దాంట్లో సమస్య లేదు. ఏదైనా చంద్రబాబు నాయుడు గారి ప్రోగ్రాం రేపు ఉంది కాబట్టి అది జయప్రదం కావాల్సి చేయాల్సిన బాధ్యత అందరి మీద ఉంది కాబట్టి ఒక బాధ్యతాయుతమైన వ్యక్తులుగా ఆ కార్యక్రమం జయప్రదం చేయడానికి మేము సిద్ధంగా ఉన్నాం.
అంటే ప్రచారాలు ప్రారంభం నుంచి కూడా ప్రచారాలు సరిగ్గా చేయడం లే, ఒకరికొకరు వార్డులో ఒకరికొకరు తలబడే పరిస్థితి, సొంత పార్టీలోనే ఈ రకంగా ఉంటే మీకు అనుకూల అంశాలు ఉంటే ప్రతికూల అంశాలు ఎక్కువగా కనిపిస్తాయి అనేది జనము బాగా
ఇప్పుడు ప్రతికూల అంశాలు ఉండేటివి వైఎస్ఆర్సీపీకి ఎక్కువగా కనబడుతూ ఉన్నాయి. దానికి తోడు వార్డులలో కూడా ప్రచార కార్యక్రమం అనేటువంటిది ఒక్కొక్కరిది ఒక శైలి ఉంటుంది. వైఎస్ఆర్సీపీకి గడప గడప రకరకాలు ఉన్నాయి. మేము కూడా గతంలో తెలుగుదేశం పార్టీ ఇంటింటా తెలుగుదేశము, భవిష్యత్తు గ్యారంటీ, భరోసా, బాదుడే బాదుడే ఇవన్నీ కూడా ఇంటింటి కార్యక్రమాలు చేసాం. ఆ వద్ద అభ్యర్థిగా ప్రకటించలేదు కాబట్టి కాలేదు, కానీ మేము కాన్స్టిట్యున్సీలో కార్యకర్తలు మేమంతా కూడా తిరిగాం. తర్వాత ఇప్పుడు డోర్ డోర్ షార్ట్ టైంలో అతను కూడా డోర్ డోర్ తిరగాల్సిన బాధ్యత ఉంది కాబట్టి తిరుగుతూ ఉన్నారు. ఎవడైనా పార్టీ అభ్యర్థి గెలవాలనుకుంటాడు, ఎవరైనా పార్టీ ఎమ్మెల్యే వస్తే ముఖ్యమంత్రిగా చంద్రబాబు నాయుడుకి ఓటు పడాలి కాబట్టి ఎమ్మెల్యేలందరూ గెలిస్తే కన్నా ముఖ్యమంత్రి అయ్యి దానికోసం అందరూ కూడా సహకరించి పనిచేయాల్సిన బాధ్యత ఉంది.
ప్రారంభం నుంచి తెలుగుదేశం పార్టీలో ఇక్కడ ఉన్న తర్వాత కొత్త వాళ్ళు వచ్చి ఇప్పుడు మొత్తం మా మీద ఇది చేస్తున్నారు, దాన్ని ఎట్లా మేము అనేది మీ కార్యకర్తలు చెప్తారు.
అంటే రాజకీయ రాజకీయాల్లో కొత్త పాత కలయికతోనే ముందుకు సాగాల. కొత్త వాళ్ళు ఎవరైనా వస్తే వాళ్ళు కూడా విజయం కోసం పనిచేస్తామంటే సాధారణంగా ఆహ్వానిస్తాం. పాత వాళ్ళు ఆటోమేటిక్గా పనిచేసిన వాళ్ళు ఇంకా మరింతగా ఉత్సాహంతో పనిచేసిన బాధ్యత ఉంది. ఇంకా ఎందుకంటే పాత కొత్త కలయికతోనే ఎన్నికలు నడవాలి. కేవలం పాత వాళ్ళు ఓట్లు వేస్తానే కాకుండా కొత్త వాళ్ళు కూడా ఓట్లు వేయాలి కాబట్టి అందరిని కూడా కలుపుకొని ముందుకు సాగుతారు.
ఎక్కడ ఇమ్మీడియట్ కనపడలే.
ఇమడడం అంటే మీ మీ సమక్షంలో కనపడిపోయిండొచ్చు ఎక్కడైనా, బట్ వార్డు స్థాయిలో వార్డు స్థాయిలో కలుస్తూ ఉన్నారు, సమన్వయం చేసుకుంటూ పోతున్నారు.
కంబైన్డ్ ప్రెస్ మీట్ పెట్టినప్పుడు కనపడలేదా?
ఇది కాదు కాదు కింద
కంబైన్డ్ ప్రెస్ మీట్ మీరంతా కంబైన్డ్ కాపురం చేస్తారు, మళ్ళీ బయట కొట్లాడతారు, లోపలే కాపురమే.
ఇప్పుడు అవి చిన్న చిన్న సమస్యలు ప్రతి చోట ఉంటాయి. అవి ఎట్లా పరిష్కారం చేసుకోవాలి, అధిగమించాలని చెప్పి దాన్ని అధిగమించుకొని ముందుకు సాగుతాం. ఇంకా ఎనీథింగ్
అయితే మీరు ఏమి ఇస్తారు నగర ప్రజలకు? కొంత కన్ఫ్యూజన్ ఉండదు
రేపు చంద్రబాబు నాయుడు గారితో రేపు ఆయన ఆయనతో అనౌన్స్ చేపిస్తాం ఏం ఏం చేయాలి నగరానికి సంబంధించి.
నగరానికి సంబంధించి.
దగ్గుబా ప్రసాద్ అభ్యర్థిగా ప్రకటించినప్పటి నుంచి ప్రభాకర్ మాజీ ఎమ్మెల్యే టౌన్లో క్యాన్వాస్ కూడా చేయలేదు. వాళ్ళిద్దరి మధ్య ఇంకా విభేదాలు ఉన్నాయని బయట.
నూటికి నూరు శాతం ఆయన అభ్యర్థిగా ప్రకటించిన నుంచి నేను ఎక్కడా తిరగలేదు. దానికి కారణం రాయలసీమలో ఐదో జోన్కి ఇన్ఛార్జి పెట్టారు. కడప, కర్నూలు అనేక ప్రాంతాలు తిరుగుతున్నా కార్యకర్తల సమావేశం పెట్టి బూత్ లెవెళ్ళు, క్లస్టరు, అదేవిధంగా యూనిట్లందరినీ కూడా కలిపి అందరినీ కూడా అప్పచెప్పాను. వాళ్ళందరితో కూడా మమేకమై పని చేయించుకునే పరిస్థితిలో ఆయన ఉన్నాడు, పని చేసుకుంటున్నాడు.
అది జరుగుతూ ఉంది. తర్వాత నేను తిరిగే అవసరం ఇంకా టైం పదమూడో తారీఖు వరకు టైం ఉంది. ఆ పదమూడో తారీఖు టైం ఉన్న ఉన్నది కాబట్టి కింది లెవెల్లో కార్యకర్తలను కూడా ఆయనకు తెలవాలా, కార్యకర్తలతో సమన్వయం చేసుకోవాలా, కార్యకర్తల యొక్క మనోభావాలు తెలుసుకోవాలని చెప్పి చెప్పి చెప్పాము. అనేక సందర్భాల్లో ఇప్పుడు క్లస్టర్లు, యూనిట్లు, బూతులు కూడా అతనితో పాటు వార్డుల్లో అతను అతను సతీమణి కానీ ఎవరికైనా వాళ్ళతో తిరుగుతూ ఉన్నారు, జరుగుతూ ఉంది కార్యక్రమం. ఇంకా చెప్పు ఎనీథింగ్.
సార్, మీరు తెలుగుదేశం పార్టీకి పనిచేయడం కొంతమందికి ఇష్టం లేనట్లుంది, గొడవలకు కారణం అవుతుంది, దాన్ని ఏ విధంగా?
తెలుగుదేశం పార్టీకి పనిచేసే కొంతమందికి ఇష్టం ఉండదు, లేదా నేను రాజకీయాల్లో ఉండే కొంతమందికి ఇష్టం ఉండవచ్చు. కానీ ఒకరి ఇష్ట ఇష్టాల మీద కాదు కదా. తెలుగుదేశం పార్టీలో చంద్రబాబు నాయుడు ముఖ్యమంత్రి కావాలో అందుకు నా వంతుగా ఎంత శ్రమ చేయాలో అంత శ్రమిస్తాను.
అంటే వాళ్ళు బహిరంగంగా చెప్తారు కదా, మీరు వస్తే మేము చేయము అని.
దానికోసం ఇప్పుడు అందరూ రావాలా, అందరూ కలవాలా, అందరూ ఓట్లు కావాలనుకుంటారు. ఎవరు రాకపోయినా ఎవరున్నా కూడా పార్టీకి జెండా మోసినటువంటి కార్యకర్తలు, నాయకులు ఉంటారు. ఎప్పుడు ఆ పార్టీ ముందుకు నడుస్తూనే ఉంటుంది. నేనున్నా, ఇంకొకరు ఉన్నా, ఇంకొకరు లేకపోయినా నడుస్తూ ఉంటుంది. దాంట్లో ఎలాంటి భయాందోళనలు చరిత్రలో చాలామంది పోయినారు, వచ్చారు, చాలామంది జరిగాయి. కానీ దానికి కాదు, తెలుగుదేశం పార్టీ అనేటువంటిది ఒక వ్యవస్థ వ్యవస్థ దానిలో చాలామంది పార్టీ సిద్ధాంతాలు, విధానాలు కలిసి ఉన్న వాళ్ళు ఉంటారు. రకరకాల కారణాల వల్ల వస్తూ పోతూ ఉంటారు. దానికేం సమస్య లేదు. ఇంకా
ఎమ్మెల్యే అభ్యర్థి, మాజీ ఎమ్మెల్యే కలిసి ఎప్పుడు క్యాంపెయిన్ చేయబోతున్నారు?
అది రేపు రేపు ఈరోజే కార్యక్రమము కలిసి రేపు చంద్రబాబు నాయుడు గారి ప్రోగ్రాంలో పిలిపిస్తున్నాము. తర్వాత పని చేయమని చెప్తున్నాను. తర్వాత నేను నా అవసరం ఎక్కడుంది, ఒక నాకున్న రాజకీయ అనుభవం కానీ ఆరు ఎన్నికల్లో చేశా కాబట్టి ప్రసాద్కి ఎప్పుడు కావాలంటే అప్పుడు ఇస్తాను. కేడర్ అందరూ కూడా మనసా వాచ కర్మేనా అతని కోసం పనిచేస్తారు. ఎనీథింగ్.
అంటే పాత క్లస్టర్స్ని కాకుండా మళ్ళీ కొత్త వాళ్ళని తీసుకొచ్చి పెట్టి ఈ క్లస్టర్ల మధ్య గొడవ, తర్వాత కాన్స్టిట్యూన్సీలో గ్రాస్ లెవెల్లో కొత్త వ్యక్తులు రావడం, ఇవన్నీ ఏమవుతుందంటే
ఇప్పుడు ఎన్నికలు ఎట్లుంటాయంటే రాష్ట్ర వ్యాప్తంగా పార్టీ సిస్టమ్ ఉంది. బూతు, క్లస్టరు, యూనిట్లు. అదే బూతు, యూనిట్, క్లస్టర్లు ఉన్నాయి. దీంతోపాటు డివిజనల్ పార్టీ అధ్యక్షులు, కమిటీలు ఉన్నారు. ఎక్కడెక్కడైనా ఎవరైనా వివిధ కారణాల వల్ల అలసత్వంగా, బలహీనంగా ఉంటే వాళ్ళని మాత్రం మార్చుకొని కొత్త వాళ్ళని వేసుకుంటాం ఎన్నికల్లో. ఎందుకంటే రెండు వందల డెబ్బై ఎనిమిది బూతుల్లో ఒక రెండో మూడో అటు ఇటు ఉంటే నాలుగైదు మంది పని చేయని వాళ్ళు కూడా ఉంటారు. అలాంటి వాళ్ళు మార్చుకోవాల్సిన బాధ్యత ఉంది. బాగా పనిచేస్తున్న వాళ్ళని మార్చాల్సిన అవసరం పార్టీకి లేదు, ఎవరికి కూడా లేదు. కాబట్టి వాళ్ళు క్షేత్రస్థాయిలో పనిచేస్తారు. అడిషనల్గా ఆ వార్డులలో కానీ ఇంకా నాయకులు ఎవరైనా వచ్చి పనిచేస్తామంటే అడిషనల్గా వాళ్ళకి సపోర్ట్ చేసి వాళ్ళు కూడా పార్టిసిపేట్ చేస్తే మరింతగా పార్టీకి విజయానికి దోహదపడుతుంది. ఇంకా ఎనీ డౌట్స్
సరే నాకు ఏమంటారు
చెప్పండి, ఏమన్నా ఎనీ డౌట్స్ క్లారిటీ ఇచ్చేస్తే అయిపోద్ది.
Any question?
చెప్పండి, ఇంకా ఏమైనా డౌట్స్ ఉంటే చెప్పండి. ఇంకా ఇంకోటి అడగలా నువ్వు, ఇంకేమైనా ఉంటే అడగండి. ఏంటి
అందుకనే ఎనీ క్వశ్చన్ అనేది.
ఏదో డబ్బులు గిబ్బులు అడుగుతా ఉంటే అడుగును.
అదే చెప్తే కదా మొన్న కూడా
అది కాదు మాట్లాడతాడు అతను, అతనే చెప్తాడు అంటే.
పదహైదు కోట్లు పదమూడు కోట్లు అది అని చెప్పేసి ఇది బాగా విస్తృతంగా.
చెప్పా ప్రసాద్, చెప్పు నువ్వు.